నమస్తే, Maapallekaburluకు స్వాగతం. 2 ఎకరాల్లో నాటిన టమాటా పంటకు వాడిన ఎరువులు, యాజమాన్య పద్ధతుల గురించి రైతును అడిగి తెలుసుకుందాం.
46 రోజులు అయింది నా.
46 రోజులు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎన్నో పూరి కడతా ఉండేది ఇప్పుడు?
ఇప్పుడు రెండో పుర్రి మూడో పుర్రికి వేస్తాను.
అంటే ఇప్పుడు దీనికి మనము ఏమేమి వేసినారు ఇప్పుడు మనకు?
అంటే ఫస్ట్ దుక్కికి పేడెరువు, ఈ కోళ్ళ ఎరువు వేసిన.
ఓకే.
మళ్ళా నాటేటప్పుడు వచ్చి కాంప్లెక్స్లు తక్కువగా వాడినా, ఎక్కువ వేయలే.
ఓకే.
ఏదో లైట్గా మొలకలు బతుకునే దానికి వేసిన.
ఓకే.
మళ్ళా డ్రించింగ్ చేయించిన. మళ్ళా 13 రోజులు డ్రించింగ్ చేయించిన.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత అంతే, అంటే స్ప్రే డ్రిప్ ఎరువులు వదులుతాను. ఇప్పుడు 3 మూటలు వదిలిండేది, ఎక్కువ కూడా వదల. ఈ పేడ ఎరువు కోళ్ళ ఎరువు బాగా పనిచేసింది, దానివల్ల బాగుంది.
ఓకే. ఇప్పుడు ఆల్రెడీ మనము ముందు నాటినారు కదా దీంట్లో, నాటిన దాంట్లోనే మళ్ళీ నాటితే తోట రాదు, పంట రాదు అంటారు కదా, దానివల్ల ఏమన్నా?
నాటినాం. అంటే దాని ఎరువులు బాగా తోలాలన్నా.
ఆహా.
నేను ప్రతి సంవత్సరము తోలుతా ఉండా.
ఆహా. మామూలు మన దిబ్బ ఎరువులు కానీ బాగా వేసుకోవాలా?
సంవత్సరం దిబ్బెరువులు 11 లోలు తోలినా, ఈ కోళ్ళెరువు వచ్చి 4 లోలు తోలినా.
మొత్తం ఇప్పుడు 2 ఎకరాలకి మీరు తోలిండేది.
ఈ 2 ఎకరాలకి. ఈ 2 ఎకరాలకి అంత ఎరువు తోలినా కాబట్టి మనకు ఇబ్బంది అయితే లే.
ఆహాహా. ఓకే. అంటే ఇప్పుడు మనం కాంప్లెక్స్ ఎరువులు తక్కువ వాడుకుంటే
తక్కువ. ఆ కాంప్లెక్స్లు అంతా కూడా ఒక 4 మూటలే వాడినా దీనికి.
ఓకే.
పలస బెడ్ల మీద పలసగా వేసి నాటినా.
ఓకే. కాంప్లెక్స్ కూడా
ఈ దుక్కికైతే సలవల,
దుక్కి మీద చల్లకుండా మీరు మామూలుగా బెడ్ల మీద
బెడ్ల మీద పలసగా వేసి మొలకలు నాటుకున్నాము.
ఓకే.
దిబ్బెరువు ఈ కోళ్ళెరువు 14 లోలు తోలినా.
దీనికి 14 కిలోలు మొత్తం.
14 లోలు, పేడెరువు 10 లోలు తోలినా, కోళ్ళెరువు 4 లోలు తోలినా.
ఆహా. ఓకే. ఆహా.
దాన్ని బట్టి మనకు రోగాలు తక్కువ ఉన్నాయి. ప్లస్ పాయింట్ వచ్చి చెట్టు కూడా గ్రోతింగ్ బాగుంది. అంటే నీళ్ళు బాగా పడాలి.
నీళ్ళు ఇప్పుడు మనం ఎరువు వేసినప్పుడు బాగా నీళ్ళు కూడా బాగా
బాగా ఈ కోళ్ళెరువు తోలిన దానివల్ల ఏమవుతుందంటే నీళ్లు బాగా ఎక్కువ లాగుతుంది.
ఓకే. ఆహా.
ఈ పేడ ఎరువు పైన కోళ్ళెరువుది నీళ్ళు ఎక్కువ లాగుతుంది.
అదే కోలేరు హీట్ అంటారు కదా మామూలుగా.
అదే నీళ్ళు పడాల.
ఆహా.
నీళ్ళు ఏమన్నా ఒక రోజు తగ్గినాయి అనుకో, అప్పుడే చెట్టు వాడు వాడు పుట్టేస్తాను.
ఓహో, కోళ్ళ ఎరువు వల్ల నీకు దానికి హీట్ ఎక్కువ అవుతుంది అన్నట్టు.
హీట్ ఎక్కువ, నీళ్లు బాగా పడాలి.
ఆహాహా.
అది కోళ్ళెరువు చల్లిన వల్ల నీళ్లు బాగా పడాలి. మనకి నీళ్లు బాగున్నాయి కాబట్టి తోట అయితే ఇబ్బంది లేకుండా బాగా పారుతా ఉంది.
ఓకే. ఓకే. ఆహాహా. ఇప్పుడు మనకు ఓకే, మనకి ఇప్పుడు పంట ఇప్పుడు ఎన్ని రోజుల్లో వస్తుంది ఇది?
నా ఇది పంట బాగా గ్రోతింగ్ వస్తే 80 రోజులు పడుతుంది. కొంచెం డల్గా చేసినామనుకో ఒక 70 రోజుల్లో కటింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
బాగా పొగురు మీద ఉండింది అనుకో ఇంకా 10 డేస్ తీసుకుంటుంది.
ఓకే. ఆహాహా.
బాగా చెట్టు బాగుంటుంది కాబట్టి మాగదు.
ఓకే.
కొంచెం బేసరగా ఉండింది అనుకో ఇంకో 60-70 రోజులకే మాగిపోతుంది.
ఓకే.
అన్ని కొమ్మలన్నీ రాలిపోయినాయి కదా, ఇట్లా ఎక్కువ ఎక్కువ అయినాయి కదా, దీనివల్ల మనకేమి ఇబ్బంది ఉండదా ఇప్పుడు?
ఇబ్బంది అయితే లేదు నాన్న. పుర్రి కట్టల్లా ఇప్పుడు పండగ వచ్చేసా, ఈ పండగ వల్ల ఒక 4 రోజులు లేట్ అయిపోయా.
ఓకే, కొంచెం ముందే కట్టింటే బాగుండేదేమో.
ముందే ఏం కట్టచ్చు, కానీ ఇంకా ఇప్పుడు ఇంకా పండగ మీద మనం ఏం చేయలేం కదా, మనం చేసే పని కాదు కదా.
ఓకే. ఇప్పుడు ఇది మనకు ఇట్లా గ్యాప్ మన పురి కట్టినప్పుడు ఇందాక ఏమంటారు కదా మీరు?
ఇది మనం ఎక్కువ ముడిచేసినాం అనుకో, ఏమైతుందంటే ఈ లోపలికి వెళ్ళి పూత ఉడికి కట్ అయిపోతుంది.
ఓకే ఓకే.
కొంచెం అట్లా ఓపెన్ లో ఉండి పూత అట్లా పట్టిందంటే కన్నా మళ్ళీ కట్టు కాదు,
మా అంటే కొంచెం కొమ్మ అంతా పూత పిందె అంతా వచ్చిన తర్వాత కడితే కొంచెము ఫస్ట్ పురి వేసేసిన తర్వాత.
వచ్చి కడితే బాగుంటుంది. ఫస్ట్ పుర్రి వేసేయాల, మళ్ళీ కొంచెం కొమ్మలు బాగా పూత పట్టినాక కడితే, అంటే ఇప్పుడు లేట్ అవుతుంది, అయినా కూడా మనకు ఆ మేలు కాపులో వస్తుంది.
ఓకే.
మనము ముందుకు ముందే కట్టేసినామనుకో, ఈ ఇట్లా బిగదీసి కట్టేసి గుబురు గుబురుగా చెట్టుకు చెట్టు బాగా అనిచ్చేస్తాం కదా, దానివల్ల ఉడుకు దూరి పూత కొంచెం కట్ అవుతుంది.
ఓకే. పూత కట్ అయిపోతుంది.
ఇప్పుడు కట్టుకుంటే మేలు, కానీ కొంచెం లేట్ అయితే కూడా మనకు డ్రాప్ పూత అనేది డ్రాప్ కాకుండా ఫ్లవరింగ్ అట్లే పడుతుంది, చెట్టుకు బాగుంటుంది.
కాకుండా ఉంటుంది. గాలి దూరినప్పుడు చెట్టుకు బాగా బాగుంటుంది అన్నట్టు.
ఇంకన్నా వర్షాకాలం వర్షము పాడు పడితే ఇబ్బంది అవుతుంది, కానీ ఇప్పుడు ఏం లేవు కాబట్టి మనకు అడ్జస్ట్ అయిపోతుంది.
ఓకే ఓకే. ఇంకోటి ఇది మనకు ఈ మందులు ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి వాడుతూ ఉంటారు మీరు?
నేను 4 రోజులు స్ప్రేయింగ్ ఇస్తూనే ఉన్నాను.
4 రోజులకు ఒకసారి స్ప్రే చేయాలా?
4 రోజులు ఖచ్చితంగా స్ప్రేయింగ్. ఈ టెంపరేచర్కి ఇప్పటికి ఏదో వైరస్ వస్తుంది, మన దాంట్లోనే ఉంది ఆడాడ ఒకటి చెట్టు ముడత, దాన్ని ఆటికే నిలిపినాం.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్లే కనపడినాయి
ఫస్ట్ మనం చూసినప్పుడే మనము వైరస్ రాకుండా.
వైరస్. ఈ సింజెంటా కంపెనీ మందులే ఎక్కువ వాడతాను, కొంచెం కాస్ట్ మందులే వాడతాను.
ఓకే. ఓకే. ఈ వైరస్కు ఏ మందులు ఏమన్నా ఐడియా ఉందా మీకు వాడిండేటివి?
ఉంది నాది ఇక్కడే ఉండే అవన్నీ వాడినట్టు సింజెంటా వాళ్ళవే వాడతాండ.
ఓకే. సింజెంటా కంపెనీ వాళ్ళు వాడతారు. అదైతే కొంచెం మనకు
అవైతే కొంచెం పర్ఫెక్ట్గా పని చేస్తాయి, కొంచెం మనకు అంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది, కాస్ట్ ఎక్కువైనా కూడా అంత రిజల్ట్ ఉంది.
ఓకే. దానివల్ల
ఈ టిమో ఎక్స్, ఇసాబియను, రిడోమిల్ గోల్డ్ అవి ఒక్కోసారి వాడతాము.
ఓకే.
అట్లా ఒక్కో స్ప్రేయింగ్ ఒక్కో స్ప్రేయింగ్ ఒక్కో మార్చి మార్చి ఇస్తారు, వాడతాము.
ఓకే. అంటే మీరు వాళ్ళు షాప్లో వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ సలహా ప్రకారం చేస్తారా మీకు?
మన చాలు ఇలా మనము ఏడు తోటలో రోగం బట్టి మనం వాళ్ళకి సలహా ఇస్తాము. దాని ఇప్పుడు ఫస్ట్ ఏం వాడినామో ఈ డోస్ వాడినామనుకో, ఇంకా నెక్స్ట్ ఏది వాడాలా, ఒకటి షాప్లో మెయింటైన్ చేస్తే పక్కా ఉంటుంది.
వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తారు మీకు. ఓకే.
మనం రోజు రోజుకు ఒక షాపుకి పోయినామనుకో దీంట్లో కూడా తేడా కొట్టేస్తుంది, తెలియదు కదా,
వాళ్ళకు కూడా మీ గురించి వాళ్ళకి ఐడియా ఉండదు, మీ తోట గురించి కూడా ఐడియా ఉండదు.
ఐడియా ఉండదు. ఇప్పుడు మనం పూత కట్టుగా అయిపోతుంది అంటాము, వాడు ఒకరు వచ్చి ఫాస్ట్గా రిజల్ట్ ఇస్తాడు, ఒకరు వచ్చి లేట్గా రిజల్ట్ ఇస్తాడు.
ఓకే.
అట్లా లేకన్నా మనము ఒక దగ్గరికే పోతానేమంటే
ఒక షాప్లోనే మనం తీసుకునేటప్పుడు వాళ్ళు మన తోట గురించి వాళ్ళకి ఐడియా ఉంది.
ఈ డోస్ ఏది ఇచ్చినామో ఇది కంట్రోల్ అయిందా, దీన్ని బట్టి ఇంకో డోసు, అట్లా డోసులు బట్టి పోతా వస్తారు వాళ్ళు కూడా.
ఓకే. ఇప్పుడు మనకు 80 రోజులు పడుతుంది పంట అంటే.
80 రోజులు ఇది అయితే 80 రోజులు పడుతుంది.
కొన్ని 60, 70 రోజుల్లో వస్తాయంటారు కదా.
అదే మనము పంట చేసేదాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
డల్లుగా చేసినామనుకో భిన్నం అయిపోతాయి. కొంచెం పంట పొగురు మీద ఉండి బాగా ఉండింది అనుకో, పూత పిండి ఎక్కువ ఉండి ఆకు బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మాగదు.
ఓకే.
ఈ చెట్టు కొంచెం ఎప్పుడు పూత పిండి లేకుండా తక్కువ 10 పూలు కాసుకొని ఉండింది అనుకో, ఆడేమైపోతుంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మనం ఎరువులు ఇచ్చినాం కాబట్టి కొంచెం మెల్లగా వస్తుంది, చాలా రోజులు కూడా పంట చాలా రోజులు వస్తుంది.
అట్లా చాలా రోజులు పంట కూడా చాలా రోజులు వస్తుంది, చాలా రోజులు వస్తుంది.
సైజులు కానీ ఇవన్నీ కూడా బాగా వస్తుంది.
సైజులు కానీ క్వాలిటీ కానీ కాయ క్వాలిటీ కానీ కాపు కానీ అన్ని విధాలా ఎక్కువే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు నాటి మనకు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు?
నా ఇప్పుడు 45 రోజులునా,
40 రోజుల పంట. ఇంక మనకి ఇంకా ఒక ఎన్ని రోజుల్లో వస్తుంది కోత?
ఇంకా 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 35 రోజులు పడుతుంది.
మనకు కోతకు వచ్చేందుకు 35 రోజులు వస్తుంది.
ఇంకా 30 రోజులు, 30-35 రోజులు పడిపోతుంది.
సరే, ఇప్పుడు మనం ఉన్న అనుకుంటే ఇప్పుడు చూస్తూ ఉండేది ఇప్పుడు పర్వాలేదు అన్నట్టే కదా?
బాగుంది అన్న, ఇప్పటికైతే బాగుంది. ఇంకా మనం ఈ టెంపరేచర్లు బట్టి దాన్ని ఏమీ చెప్పలేము.
అవులే,
కానీ చూసేదైతే 3 రోజులకు ఒకసారి స్ప్రేయింగులు అన్ని పక్కా వాడుతా ఉన్నాము.
3 రోజులకి ఒకసారి కంపల్సరీ స్ప్రే.
కంపల్సరీగా నా 5 రోజులు అంటే ఆడికి వాడేస్తా. అది ఎట్లన్నా కానీ సేఫ్టీగా రోగం తగలకనే మనము అడ్వాన్స్లో పోతా ఉన్నామంటే తక్కువ అమౌంట్ అయితే వస్తుంది,
అట్లా వాడితేనే చెట్టుకు సేఫ్టీ ఉంటుంది అన్నట్టు. ఓహో, రాకముందే మనం మందులు కొట్టుకుంటే కూడాను తక్కువలో అవుతుంది.
తక్కువలో అవుతుంది.
వచ్చిన తర్వాత
వచ్చిందాక కొట్టాలంటే మనం ఇప్పుడు మనం కూడా ఉంది, మనం బెడ్ మీద చేరేసి మనం సుస్సుగా ఉంది టాబ్లెట్ వేసుకున్నామంటే కొంచెం హుషారైపోతాము.
ఓకే, అంతే అంతేలే,
లే ఏం లేదులే అని చెప్పేసి మనం హాస్పిటల్ చేరినాక మనకు వాడు హాస్పిటల్ పోయినామంటే 3 సార్లు ఉండాలి అంటాడు, ఎక్కువ అవుతుంది, రోగము కంట్రోల్
కరెక్ట్. ఖర్చు ఎక్కువ అవుతుంది, ప్లస్ అప్పుడు కంట్రోల్ కావడం కూడా మనం ఆలోచించాల్సి వస్తుంది అప్పుడు.
ఆలోచించాల్సి వస్తుంది. అట్లా నేను అడ్వాన్స్కే కొడతానా, పలాంది ఏదన్నా ఊరికి అట్లా లైట్గా కనపడిందంటే అప్పుడే దాన్ని ఎత్తుకొచ్చి కొట్టేస్తా.
ఓకే. ఓహో, అంటే చెట్టు మనం ఎప్పుడు చూసినా చూస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి, రోజు గమనిస్తూ ఉంటే.
చూస్తా పక్క ప్రతి సాలైన సాలు తిరుగుతూ ఉంటాము, నీళ్ళు వేస్తూ ఉంటాము, తిరుగుతూ ఉంటాము, స్ప్రేయింగ్ చేస్తాం. స్ప్రేయింగ్ చేసేటప్పుడు సాలైన సాలు నేనే చేస్తా, స్ప్రేయింగ్ అయితే నేనే చేస్తా ఎవరికైనా.
చెట్టు మీరే సొంతంగా మీరే చేసుకుంటారు అయితే. ఓకే.
అప్పుడు తెలిసిపోతుంది యా సాల్లో రోగం ఉంది, యా సాల్లో ఏముంది ఏమి అనేది మనకు ఐడియా వస్తుంది.
ఓకే.
మనము ఇప్పుడు స్ప్రేయింగ్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ 3 రోజుల తర్వాత మనం మళ్ళీ తిరుగుతాం కదా తోటలో, ముందు స్ప్రేయింగ్కు ఈ స్ప్రేయింగ్కు కంట్రోల్ అయిందా లేదా అనేది కూడా మనకు ఐడియా వచ్చేస్తుంది.
ఇవన్నీ మనము చూస్తూ ఉంటే మనకు ఆ చెట్టును మనం కంట్రోల్, ఈ చెట్లను బాగా కంట్రోల్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నట్టు.
కంట్రోల్ చేసుకోండి, బాగుంటుంది. స్ప్రేయింగ్లో తెలిసిపోతుంది నా. మనం అంతా రైతు అయితే ఒకవేళ తోట అంతా తిరగలేడు, స్ప్రేయింగ్ చేసే వాళ్ళ వాళ్ళకి తెలిసిపోతుంది.
అదే స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలి మనం.
చూసుకుంటాం మనం ప్రతిసారి చూస్తాం కదా,
స్ప్రే చేసేటప్పుడు చెట్టును చూసుకొని స్ప్రే చేస్తూ ఉంటాం కాబట్టి ఆ చెట్లు ఏ ఏ చెట్లు ఏమన్నా ముడత కానీ ఇట్లాంటిది ఏమన్నా పేను పురుగు ఇట్లాంటివి ఏమన్నా.
చూసుకుంటా ఉంటాం ఉందా లేదా అనేది అట్లా. ఇప్పుడు ఇక్కడ వచ్చింది ఒక చెట్టు స్టార్టింగ్, అది చూదురా ఏడుంది, ఫస్ట్లో కనపడింది అన్న ఇది పెంది. దీన్ని ఆకులు పెరికేసి చెట్టే పెరికేయమంటారు, కానీ నేను పెరకలా, ఇది అట్లే పెట్టినా, ఆకులు అన్ని కోసేసి దాన్ని అట్లే పెట్టినా.
ఓకే.
కానీ ఇప్పుడు చూడు మనం వాడిన స్ప్రేయింగ్ వల్ల చిగురుల్లో ముడతలేదు,
మళ్ళీ చిగురు మళ్ళీ బాగా వచ్చింది అన్నట్టు ఇప్పుడు.
బాగుంది చూడు, ఈ చిగురుల్లో ముడతలేదు చూడు. ఇప్పుడు ఈ చిగురు వచ్చింది చూడు, ఈ చిగురులో ముడతలేదు.
ఓకే.
నన్నైతే ఈ చెట్టు పెరికేయమంటారు.
ఓకే.
ఫస్ట్ ఈ చెట్టే చూసింది నేను, తోట పైకి ఈ చెట్టే చూసింది, దీన్ని బట్టి ఫాస్ట్గా వాడినా.
ఓకే. ఓకే.
దానివల్ల ఇప్పుడు ఈ చెట్టులోనే ఉంది, మళ్ళీ పక్క చెట్టుకు లేదు చూడు, ఎడే కానీ పక్క చెట్టుకు లేదు.
అదే అదే కరెక్టేలే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.